Very good afternoon to all of you. నిన్న మాకు మార్నింగ్ అవర్స్లో ఇక్కడ సన్ స్టీల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని పాటిగడ్డ ఏరియాలో ఉంది కంపెనీ, బేగంపేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఆ కంపెనీ డైరెక్టర్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది that the previous night
అది.
previous night వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ ప్రీవియస్గా ఒక అన్నోన్ ఒఫెండర్ వాళ్ళ కంపెనీ ప్రెమిసెస్లో ఎంటర్ అయ్యి ఒక forty plus amount forty lakhs above amount దొంగతనం అయిందని కంప్లైంట్ ఇచ్చారు. సో అక్కడ ఉన్న సీసీటీవీస్ అండ్ వేరే లోకల్ ఇన్ఫర్మేషన్ అంతా వెరిఫై చేస్తే ఆ పర్సన్ ఫోటోగ్రాఫ్ అన్ని ఐడెంటిఫై అయినాయి. దాంతో తెలిసింది ఏంటంటే ఆ పర్సన్ ప్రీవియస్గా ఆ సేమ్ కంపెనీలో ప్రీవియస్గా వర్క్ చేసిన ఎంప్లాయీ అండ్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏదో వేరే ఇష్యూస్ మూలాన ఆయన్ని కంపెనీ నుంచి తీసేశారు. సో ఆయనకి ఆ ins and out of the company ఎట్లా ఎంట్రన్స్ ఎగ్జిట్ ఎట్లా చేయాలో, then ఆ అమౌంట్ ఎక్కడ ఉంది, ఆ గోద్రేజ్ లాకర్ని బ్రేక్ ఓపెన్ చేసి తీసుకొని వెళ్ళాడు. సో ఆ లాకర్ ఎక్కడ ఉంది, ఇదంతా ఐడియా ఆ పర్సన్కి ముందు నుంచే ఉంది అక్యూస్డ్కి. సో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ కంపెనీకి బ్యాక్ సైడ్లో ఒకటి రూఫ్లో గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో ఎంటర్ తీసేసుకొని అక్కడ ఉన్న గ్లాస్ డోర్ని పగలగొట్టి he has entered and taken this amount. So C C T V footage వచ్చిన తర్వాత మా క్రైమ్ టీమ్స్ అన్ని morning around nine thirty ten o'clock మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. And within a span of six to seven hours అక్యూజ్ని identify, location అనేది ఎక్కడ ఉంది ఐడెంటిఫై చేసుకొని ఆయన్ని పట్టుకుంటాం జరిగింది. దీంట్లో we would like to put on record our appreciation for Adilabad police also. మాది ఈ దీన్ని ట్రేస్ చేస్తున్న క్రమంలో మాకు తెలిసింది ఏంటంటే ఆయన బస్లో is a native of Madhya Pradesh area, Kureli అనే విలేజ్ అక్కడ. సో ఆ ఏరియాకి బస్లో ట్రావెల్ చేస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆదిలాబాద్ ఆల్మోస్ట్ దాటే క్రమంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ బస్ ఏ బస్లో ట్రావెల్ చేస్తున్నాడు అది, ఇంకా బస్ బస్ డ్రైవర్ డీటెయిల్స్ మాకు వస్తాం వలన టైంకి అక్కడ ఉన్న ఆదిలాబాద్ లోకల్ పోలీస్కి కమ్యూనికేట్ చేస్తాం జరిగింది. వాళ్ళ అసిస్టెన్స్తో along with our own crime teams ఇక్కడి నుంచి మేము డిస్పాచ్ చేసాము. సో వాళ్ళ అసిస్టెన్స్తో వాళ్ళ కరెక్ట్ టైంకి బస్ని ఇంటర్సెప్ట్ చేసి ఆ అక్యూజ్ని along with the amount we have managed to recover it. So ఈ కేసులో చాలా క్విక్ డిటెక్షన్ జరిగింది. That is primarily because of C C T Vs which ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తానికి మాకు హెల్ప్ చేస్తున్నాయి. అక్యూజ్ డీటెయిల్స్ ఎవరు అని ఐడెంటిఫై అయింది. అండ్ దాని తర్వాత ఫర్దర్ ఆ ఏరియాలో ఎక్కడ ఆయన ఏ ఢాబా దగ్గర ఆగాడో, దాని తర్వాత ఆ బస్ డ్రైవర్ కోఆపరేషను, ఆ బస్ ట్రావెల్ ఏజెన్సీస్, బస్ ఏ ట్రావెల్ ఏజెన్సీకి బిలాంగ్ అవుతుంది, వాళ్ళది వాళ్ళ హెల్ప్, వీళ్ళందరూ హెల్ప్ ఉండటం వలన ఇమీడియట్గా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ బస్ దాంట్లో బస్సులో ట్రావెల్ చేస్తున్నాడా లేదా అని ఇన్ఫర్మేషన్ వస్తాం వలన ఇమీడియట్గా we were able to.